అన్నదాతలను ప్రకృతి ఇంకా పరీక్షలు పెడుతూనే ఉంది. సాగునీరు లేకుండా అష్టకష్టాలు పడి సాగు చేసిన రైతన్నకు అకాల వర్షాలు ఇప్పుడు పెను శాపంగా పరిణమించాయి. పంట చేతికందే సమయంలో కురిసిన అకాల వర్షాలతో ఇబ్బందులు పడ్డాడు అన్నదాత. ఇప్పుడు పంటను అమ్ముకునే సమయంలో పడి మరొకసారి అన్నదాతల సహనాన్ని పరీక్షిస్తున్నాయి వర్షాలు. అకాల వర్షంతో కొనుగోలు కేంద్రంలో పోసిన ధాన్యం తడిసి ముద్ద కాగా రైతన్న ఇప్పుడు లబోదిబోమంటున్నాడు. ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాడు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఐకేపీ ద్వారా ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో మంగళవారం మధ్యాహ్నం వచ్చిన అకాల వర్షంతో పలువురు రైతన్నల వరి ధాన్యం వర్షంలో కొట్టుకుపోయింది. ఒకేసారి తీవ్రమైన వర్షం రావడంతో వరి ధాన్యం కుప్పలపై కవర్లను సైతం కప్పలేకపోయిన దుస్థితి. అనుకోకుండా వర్షం రావడంతో కొందరు రైతులు ఆ సమయంలో అందుబాటులో లేకపోవడం, ఆ సెంటర్లో కూడా అందుబాటులో లేక కవర్లు లేకపోవడంతో పలువురు రైతుల ధాన్యం పూర్తిగా రోడ్డు పాలైంది. పలువురు రైతన్నలు వర్షం తగ్గిన తర్వాత తమ తమ వరి ధాన్యం పంట కుప్పల వద్దకు వచ్చి బోరుబోరున విలపించడం అక్కడున్న వారందరినీ ఎంతగానో కలిచివేసింది. వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాల్సిన అధికారులు సైతం తూకం వేయటంలో జాప్యం చేయటం వల్ల తాము తీవ్రంగా నష్టపోతున్నామని పలువురు రైతులు వాపోతున్నారు. వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో కనీస వసతులు కల్పించడంలో కూడా అధికారులు పూర్తిగా విఫలమయ్యారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందుబాటులో కవర్లు కూడా లేకపోవడంతో ఒక్కొక్క రైతుకు చెందిన ధాన్యం వరదలో కొట్టుకుపోయిందని వాపోయారు. ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం చెల్లించడంతో పాటు తడిచిన వరిధాన్యాన్ని తక్షణమే కొనుగోలు చేయాలని కోరుతున్నారు.
అన్ఎక్స్పెక్టెడ్గా వాన పడడం జరిగింది. అతి భారీ వర్షం పడింది. ఈ వాన వాన వల్ల ఇక్కడ ఆరుగాల కష్టం చేసి రైతులు ఇక్కడ వడ్లు పోయడం జరిగింది. ఇక్కడ కనీస వసతులు కూడా, కనీసం కవర్లు కప్పుకోవడానికి కవర్లు కూడా లేవు. పాపం రైతులు ఆరుగాల కష్టం చేసి శ్రమించి ఇక్కడ పోసుకున్నందుకు అనుకోకుండా వచ్చిన వాన వల్ల చాలా నష్టపోయారు. ఈ నష్టాన్ని గవర్నమెంట్ ఇవి తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి అదేవిధంగా ఈ జరిగిన నష్టాన్ని రైతులకు అందించాల అందించాలని సవినయంగా వేడుకుంటున్నాను.
మొత్తం ఇక వట్ట అన్ని కొట్టుకపోయినాయి. వడ్లు ఇక మొత్తం ఒక్కొక్కరి పది క్వింటాల వడ్ల దాకా అన్ని మొత్తం వరద పోయి కొట్టుకపోయినాయి. మేము మాకు ప్రభుత్వం ఆదుకోవాలి, మమ్మల్ని ఏదైనా మాకు సహాయం చేయాలి.
నీ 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 ఎన్ని క్వింటాలకి ఎన్ని క్వింటాలు ఉన్నాయి?
నా ఈ ఇరవై ఐదు క్వింటాలు, నాకు ఐదు క్వింటాల దాకా అన్ని కొట్టుకపోయినాయి.
అకాల వర్షం అన్నదాతకు కన్నీళ్లు మిగిల్చింది. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో ఈదురుగాళ్లతో కూడిన వడగండ్లు కురిశాయి. దీంతో కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసిపోగా మామిడికాయలన్నీ నేలరాలాయి. ఇంకా కొయ్యని వరి పొలాలు వడగళ్ల వానకు నేల కొరిగాయి. భారీ వృక్షాలు రహదారిపై పడగా రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. విద్యుత్ పోల్స్ విరిగిపడగా విద్యుత్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఆరుగాలం శ్రమించి పండించిన ధాన్యం పంట అకాల వర్షానికి నీటిపాలు కావడంతో రైతన్నలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసి ముద్దవడంతో పాటు కుప్పల కిందికి నీరు చేరి నీట మునిగింది. పలు గ్రామాల్లో కొనుగోలు కేంద్రాల్లో తూకం వేసిన బస్తాలు తడవగా వాన నీటికి వడ్లు కొట్టుకుపోయాయి. రైతన్నలకు నష్టం వాటిల్లింది. అకాల వర్షానికి నష్టపోయిన తమను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని రైతన్నలు ముక్తకంఠంతో కోరుతున్నారు.
వడ్లు పర్రెలు తోడుకుంటా పారించిన పంట ఈ వర్షం వచ్చి రాళ్ళ వర్షం వచ్చి కొట్టుకుపోయినాయి. ఈ నష్టపరిహారం గవర్నమెంట్ ఏమన్నా కట్టియాలి. తడిసినవి కూడా ప్రభుత్వమే కొనాలి, ఆదుకోవాలి.
రెండు ఎకరాలు నాటేసిన, రెండు ఎకరాలు నాటేస్తే నీళ్ళు లేక ఎకరం ఎండిపోయింది. ఒక ఎకరం తడిపొడి పండించినాం. ఆ ధాన్యాన్ని మార్కెట్ తీసుకొచ్చినాం, అవి ఉల్లారు వేసినాం. అకాల వర్షానికి అది వరద వచ్చి వడ్లన్నీ కొట్టుకుపోయినాయి. అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ రైతుల పక్షాన కొట్లాడి ఈ తడిసిన ధాన్యాన్ని వెంటనే పంపాలని వేడుకుంటాను.
అకాల వర్షం వల్ల నష్టపోయిన రైతాంగాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని కాల్వ శ్రీరాంపూర్ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి కోరారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని ఐకేపీ సొసైటీ కొనుగోలు కేంద్రాల్లో మంగళవారం రాత్రి కురిసిన అకాల వర్షం, వడగళ్ల వానతో తడిసిపోయిన వరి ధాన్యాన్ని జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అకాల వర్షం వల్ల రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంట అమ్ముకుందామనేసరికి అకాల వర్షం కురిసి మార్కెట్లోని ధాన్యం పూర్తిగా తడిసిపోయిందని పేర్కొన్నారు. ప్రభుత్వం నష్టపోయిన రైతాంగాన్ని గుర్తించి నష్టపరిహారం చెల్లించాలని వారు కోరారు.
మరి నష్టపోవడమే కాకుండా కొంతమంది రైతులైతే పూర్తిగా నాలుగు ట్రిప్పుల వడ్లు పోతే రెండు ట్రిప్పులు కొట్టుకపోయినని చెప్తా ఉన్నారు, రెండు పోతే ఒక ట్రిప్ కొట్టుకపోయిందని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా పల్లం పల్లంగా ఉంటుంది, ఎత్తు పల్లాలతో ఉంటుంది కనుక రైతులందరూ కూడా నమ్మి ఏంటంటే ఇప్పుడు వర్షాలు వస్తాయని అనుకొని ఊహించని వర్షాలు కనుక ఈ అకాల వర్షాలతోని రైతాంగం అంతా కూడా కుప్పలు కనీసం దగ్గర చేసుకునే టైం కూడా లేకపోవడం, అందులో దగ్గర వేద్దామంటే రైతులు రైతుల మీద రౌతులు పడడం, మొత్తం అకాల వర్షాలతోని ఆ రౌ రైతులతోని రైతులకు రౌతులు దెబ్బలు దాంతో మొత్తానికే వాళ్ళు ఆ కుప్పల కాడికి పోకపోవడం ఇంకా నష్టం జరిగింది కనుక మరి ఏదైనా కానీ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వం ఆదుకోవాలని, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి రైతాంగాన్ని ఆదుకునే దిశగా త్వరితగతిన ఏర్పాటు చేయాలని.
అకాల వర్షం, వడగళ్ల వానతో నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకుని నష్టపరిహారాన్ని చెల్లిస్తామని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు చెప్పుకొచ్చారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో మంగళవారం సాయంత్రం కురిసిన అకాల వర్షం, వడగళ్ల వానతో మామిడి తోటలో నేలరాలిన మామిడికాయ తోటలను పెద్దపల్లి ఎమ్మెల్యే స్వయంగా పరిశీలించి రైతన్నలకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు చింతకుంట విజయరమణారావు. నష్టపోయిన రైతుల వివరాలు సేకరించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రైతులెవరూ అధైర్యపడవద్దని, కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ పెద్దపల్లి నియోజకవర్గంలో మంగళవారం సాయంత్రం అకాల వర్షం, వడగళ్ల వాన కురవడం బాధాకరమని అన్నారు. అకాల వర్షం, వడగళ్ల వానతో రైతులకు తీవ్ర నష్టం వాటిల్లిందని అన్నారు. నష్టపోయిన రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని పేర్కొన్నారు. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసిందని, రైతులెవరూ ఆందోళనకు గురికావద్దని సూచించారు.
శ్రీరాంపూర్ మండల కేంద్రంలో పరిసర ప్రాంతాల ఐకేపీ సింగిల్ విండో కొనుగోలు కేంద్రాల్లో నిన్న జరిగినటువంటి అకాల వర్షంతో రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. మామిడి తోటలు కూడా చాలా ఎకరాల రాలిపోయినాయి. వాటికి సంబంధించి సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. రైతులకు కానీ పండ్ల తోట రైతులకు కానీ ఇబ్బంది లేకుండా వాళ్ళకు నష్టపరిహారం అందించే విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు. ఏదో గతంలో లెక్క చూసిపోయి వాటిగానే రాసుకొని పోయి కాకుండా క్షేత్రస్థాయిలో మేము తిరుగుతూ ఉన్నాం. ఇవాళ నేను క్షేత్రస్థాయిలో దాదాపు పరిశీలించినాం.